Mister youth AD?
Sir, మిమ్మల్ని పిలుస్తున్నారు.
Take this. Sir ఏంట్రా sir, call me as Jude. ఏయ్, నీ ఏజ్ ఎంత?
Just twenty.
Tell me my age. Come on, guess.
Dude, సుమారుగా సిక్స్టీ సిక్స్టీ ఫైవ్.
అరే శ్రీధర్ ఫ్రమ్ బీదర్, కొట్టానంటే అమ్మా నాన్న గుర్తొస్తారు. Just twenty five. Where is birthday boy?
Door open చేయడానికి వీల్లేదు.
ఏ, ఎవరైనా బర్త్డే రోజున కేక్ కట్ చేస్తారు, మీరేంటి ఫ్రెండ్షిప్ కట్ చేస్తున్నారు?
అంకులా? డేయ్, యాక్చువల్ గా నువ్వు మా నాన్న వయసు వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలి, మనవడు వయసు వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తున్నావు. కొట్ట పెంకు లేచిపోతుంది.
వద్దులే, ఆల్రెడీ లేచిపోయింది, మీకు ఆ ట్రబుల్ అక్కర్లేదు. ముందు వాడిని లేపండి.
వాడిని లేపడానికి వీల్లేదు.
ఏ?
డ్యూడ్, అదొక పెద్ద స్టోరీ డ్యూడ్.
ఓ స్టోరీయా? అయితే మాటల్లో వద్దు, మాంటేజ్లో చెప్పుకుందాం, లేకపోతే కేక్ కరిగిపోద్ది aunty.
Okay, nineteen ninety five లో
నైన్టీన్ నైన్టీ ఫైవ్
నో.
ఏంటి?
నా కొడుకుని ఫస్ట్ నేనే టచ్ చేయాలి. My son.
First ఎత్తుకునే దగ్గర నుంచి తర్వాత పాకించడం,
అదే పాలు పట్టడం.
And the age of thirty.
Just wait just wait. అప్పుడు నేను జస్ట్ టీనేజ్ క్రాస్ చేశాను.
ఒకరోజు వాళ్ళ నాన్న సిగరెట్ తాగుతుంటే,
చెప్పు నాన్న.
నాన్న అన్ని ఫస్ట్ ఇచ్చావు, మరి సిగరెట్ ఇవ్వవా?
తీసుకో. Smoking is injurious to health నాన్న.
నా నాకు అర్థమైంది, మందు కావాలని అడిగాడు అంతే కదా.
డ్యూడ్, నీకెలా తెలిసింది?
అరే ఇలాంటి విషయాలు మాలాంటి యూత్ నిన్ను కాదే, మాలాంటి యూత్ కాకపోతే ఇంకెవరు తెలుసు.
Yes, you are right.
నాన్న ఫస్ట్ డ్రింక్
తీసుకో నాన్న.
అబ్బా మంట అస్సలు బాలేదు, నువ్వు కూడా మాని నాన్న.
అందుకే ఇవ్వలేదు.
ఓ what a strange, ప్రతి సీన్ లో నేను ఉన్నట్టే చెప్తున్నారు.
ఇప్పుడిచ్చాడు అసలు షాక్.
ఓ షాకులు కూడా ఉన్నాయా?
వీడు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ పిచ్చి ఎంత దాకొచ్చిందంటే ఏది పడితే అది వాడి నాన్న అడగడం మొదలు పెట్టాడు.
నాన్న ఒకసారి పక్కకి రావా?
చెప్పు నాన్న. ఎందుకురా సిగ్గుపడతావు చెప్పు.
ఈయనెందుకు పక్కకు పిలుస్తున్నాడబ్బా?
ఫస్ట్ కిస్ ఎలా ఉంటుంది నాన్న?
రే నీకు ఇప్పుడు సిక్స్టీన్, ఎయిటీన్ రాగానే చెప్తాను. ఓకే?
ఓ అదే సంగతి. కొంపతీసి ఇప్పుడు ముద్దు పెట్టేస్తారండి. పెట్టండి, రికార్డులో పడి ఉంటుంది.
రైట్.
నాన్న ఫస్ట్ విషెస్ నువ్వే చెప్తావు కదా నాన్న.
Many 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 happy returns of the day my boy.
Thanks నాన్న.
టటాయ్. అభి, ఇక నీ ఎక్స్పీరియన్సెస్ షేర్ చేసుకోవడం తప్ప ఇక నీకు నాకు మధ్య ఫస్ట్ థింగ్స్ ఏముండవురా. ఇది డైజెస్ట్ చేసుకోవడానికి నాకు టూ ఇయర్స్ పట్టింది. ఫస్ట్ కిస్ అడిగితే అది నువ్విచ్చేది కానీ ఇస్తే తీసుకునేది కాదు. నీకు నచ్చిన అమ్మాయితో నువ్వు ఎక్స్పీరియన్స్ చేయాలి. My boy, from now onwards you have the right to choose your girlfriend, search your soulmate, fall in love.
Shit, వెళ్ళిపోయింది.
రే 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 అభి, ఏంట్రా హడావిడి?
అమ్మాయి సూపర్ ఉందిరా, కత్తిలాగా. Three point five rating.
అవునా? నువ్వేంట్రా ఇంత ఎక్సైటింగ్ గా ఉన్నావు? రే అయినా అమ్మాయి యావరేజ్ రా.
నీకు యావరేజ్ అవును, సూపర్ రేట్.
తను ఇలా వెంట పడితే పడదురా, ఓన్లీ ఆన్లైన్ లోనే పడుద్ది.
ఆన్లైనా? మరి ఐడి ప్లీజ్ ఒకసారి యాక్సెప్ట్ చేయవా?
Never. Who the hell are you?
ఒకే ఒకసారి ప్లీజ్.
వెళ్ళి వేరే ఎవరినైనా వెతుకు. బాయ్.
Why? నువ్వు నన్ను నమ్మొచ్చు.
పవన్ కళ్యాణ్ పేరుతో ఐడి పెట్టుకున్నావు, నిన్నెలా రా నమ్మేది?
మరి నువ్వు సమంతాన్ని పెట్టుకుంటే నేను నమ్మలేదా ఏంటి?
అది మా సేఫ్టీ కోసం. You're fake, you're a crook.
Wow, నువ్వు తిడితే ఎంత బాగుందో తెలుసా?
తిడితే బాగోటం ఏంట్రా, హార్మోన్స్ తక్కువదవా. ఇందుకేరా మీ అబ్బాయిలకి నేను దూరంగా ఉంటాను.
ఆహా, హే ప్లీజ్ ప్లీజ్, ఈ కాలంలో కూడా ఇంకా అమ్మాయిలు అబ్బాయిలు ఏంటి, మంచి ఫ్రెండ్స్గా ఉండొచ్చు కదా.
నువ్వు ఫ్రెండ్గానే ఉంటావని నమ్మకం ఏంటి?
వర్చువల్గా తప్ప యాక్చువల్లీ నువ్వెవరో నాకు తెలీదు, నేనెవరో నీకు తెలీదు. అలాంటప్పుడు మన మధ్య ఫ్రెండ్షిప్ కాక ఇంకేముంటది చెప్పు?
వ్యాలిడ్ పాయింట్ రా, నీ నెగోసియేషన్ నాకు నచ్చింది. మరీ అంత మురిసిపోకే, నా కండిషన్స్కి ఒప్పుకుంటేనే నీతో ఫ్రెండ్షిప్.
అన్కండిషనల్గా ఒప్పుకుంటున్నాను. ఏంటో చెప్పు.
పర్సనల్ డీటెయిల్స్ గురించి ఎప్పుడూ అడగకూడదు. ఫోన్ నంబర్లు, ఫోటో లాంటివి షేర్ చేసుకోకూడదు.
దేవుడా,
ఎస్, మనం దేవుడితో ఎలా ఉంటాం? ఎందుకు అన్నీ చెప్పుకుంటాం?
కనిపించడు కాబట్టి.
రైట్, మనం కూడా ఒకరికొకరం కనిపించాం కాబట్టి అన్నీ చెప్పుకోవాలి. అంత ఫ్రాంక్గా ఉండాలి.
గుడ్, నేను ఏదైతే చెప్పాలనుకున్నానో నువ్వదే చెప్పావు.
ఈ ఎక్స్ట్రాలే వద్దంటాను.
అయితే యాక్సెప్ట్ చేయమంటాను. చే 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 చే.
రేయ్, నీ గురించి వెయిట్ చేస్తుంటే అక్కడ డాన్స్ చేస్తావేంట్రా? ఇట్రా.
ఆ అమ్మాయి రిక్వెస్ట్ కి రెస్పెక్ట్ ఇచ్చి యాక్సెప్ట్ చేసిందిరా. Let me enjoy.
రే పార్టీ లేదా?
ఆ పార్టీ ఇవ్వడానికి మనకు పార్టీ ఉన్నాడుగా.
నా వల్ల కాదు, నేను ఇవ్వను. I'm sorry.
ఒక్కసారి
Please.
No no no, impossible.
ఇంకొక్కసారి.
ఇదేం బాగాలేదురా. ఏ ప్రాబ్లం వచ్చినా ఆర్టీసీ బస్సుని తగలబెట్టినట్టు మీలో ఎవరికి సంతోషం వచ్చినా నా జేబు షేర్ చేస్తున్నారు. No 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 no, it's very bad culture, you know, I don't like it.
నువ్వు లేని పార్టీ ఎప్పుడైనా చేసుకున్నావా డూడ్? అదేంటో నేను ఎప్పుడు మందు తాగినా నాకు ఒక్క పెగ్గుకే ఎక్కేస్తది.
చాలా సంతోషం రా.
కానీ అది పదకొండో పెగ్గో పన్నెండో పెగ్గో నాకే తెలియదు డూడ్.
రే రే అభి, నేను చెప్పేది వినరా ప్లీజ్ ప్లీజ్. అరే చెప్పేది విను. Cool cool.
ఇది హ్యాండ్ ఇచ్చిందా?
సారీ రా అభి, నేను చేసిన తప్పే, బట్ తప్పలేదు. ఎందుకంటే శ్వేతనెవరు ట్రై చేయకూడదనే అలా రాంగ్ ఐడి ఇచ్చాను. అదే ఐడి నేను వన్ ఇయర్ ట్రై చేసి ఫెయిల్ అయ్యాను. అందుకే అందరికీ ఇచ్చే ఐడి నీకు ఇచ్చాను. అది యాక్సెప్ట్ చేయదని.
చేయదా మరి? రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేసింది కదా.
అవునా?
ఆ
కంగ్రాట్స్ రా.
ఏ ఆ కంగ్రాస్ అయితే నీకే చెప్తా. ఆ అమ్మాయి ఐడి నువ్వే ఉంచుకో, శ్వేత నాకు ఇచ్చే.
ఏంట్రా కామ్గా ఉన్నా నన్ను రెచ్చిపోతున్నావు?
ఏయ్ ఆపండ్రా, ఏంట్రా మీ గోలా?
రే రే ఆగు
కార్తిక్, నీకు లవ్ మీద నమ్మకం లేదా, నా మీద నమ్మకం లేదా? పది మందిని ట్యాగ్ చేసి వంద మందితో షేర్ చేయడానికి ఫేస్బుక్ లో పోస్ట్ కాదురా లవ్ అంటే. ఒక అమ్మాయి లైఫ్ లో ఎవరినైనా లవ్ చేస్తే లైఫ్ లాంగ్ వాడే అనుకుంటుంది, మధ్యలో ఎవరైనా వస్తే నో అంటుంది. రే అభి, ఐడీలు చూసి ట్వీట్లు చూసి లవ్ చేయడం కాదురా, హార్ట్తో లవ్ చేయి. మీరు చేసిన తప్పే, I'm really sorry. మనందరం మంచి ఫ్రెండ్స్గా ఉందాం. ఫ్రెండ్స్?
ఏరా రిక్వెస్ట్ రిక్వెస్ట్ అన్నావు, రిప్లై ఇవ్వవేంటి? ఇదేనా ఫ్రెండ్షిప్ అంటే?
ఈ సొల్లు అంతా నాకెందుకు అసలు? సారీ, బ్రేకప్ అయిపోదాం.
రే ఇది లవ్ కాదురా.
సర్లే, ఏంటో చెప్పు.
ఏంట్రా ఇంట్రెస్ట్ లేనట్టు మాట్లాడుతున్నావు?
అవును, నిజంగానే ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే నేను ఆ అమ్మాయిని చూశాను, తనే నువ్వు అని చాట్ చేశాను, కాదని తెలిసి ఫీల్ అయ్యాను. అందుకే ఇలా చిరాగ్గా ఉన్నాను.
అవునా? నీ ఆనెస్టీ నాకు బాగా నచ్చింది, ఇలాగే ఉండు. అయినా నీకు ఎలాంటి అమ్మాయి కావాలి?
హిందీ మూవీస్లో హీరోయిన్ల తక్కువ బట్టల్లో ఎక్కువ అందంగా కనిపించాలి.
రే ఇందులో లస్ట్ తప్ప లవ్వే కనిపించట్లేదు.
ఏంటి అప్పుడే వాయిస్ చాట్కి వచ్చావు?
ఎస్.
మేము అడిగితే లస్ట్, మీరు అడిగితే లవ్. సర్లే కానీ ఇంతకు నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా?
లేడు.
ఏ అంత పెట్టుకుంటావా?
Shut up. అవునరా, బ్యాడ్గానే ఉంటాను. నీకేమైనా ప్రాబ్లమా? నాకిలాంటి సోకాల్ రిలేషన్షిప్స్ నచ్చవు. ముందు మనసులు కలవాలి, ఆ తర్వాతే మనుషులుగా దగ్గరవ్వాలి. ఒకరి కోసం ఒకరం పుట్టామనిపించాలి, ఒకరి కోసం ఒకరం చావాలనిపించాలి.
యహ, ఇంకా ఆపు, నాకు చావాలనిపిస్తుంది.
ఇడియట్, ఎంత హాయిగా నవ్వుతున్నావురా. నువ్వు ఎప్పుడూ ఇలాగే హ్యాపీగా ఉంటావా?
యా, ప్రేమగా చూసిన ఫాదర్, మంచి చెడ్డలు చెప్పే మదర్, మాదొక హ్యాపీయెస్ట్ ఫ్యామిలీ. అంతెందుకు, ఓ పోస్ట్ కార్డ్ మీద సంతోషం అని రాసి పోస్ట్ బాక్స్లో వేస్తే అది డైరెక్ట్గా మా ఇంటికి వస్తుంది. అది మా ఫ్యామిలీ. మరి మీ ఫ్యామిలీ?
కష్టాలకి కేర్ ఆఫ్లా ఉంటుంది. అందరూ ఉండి కూడా ఎవ్వరూ లేని దానిలాగే పెరిగాను.
అందుకే నిజమైన ప్రేమ కోసం వెతుక్కుంటున్నాను.
Don't worry, నువ్వు వెతుకుతున్న ట్రూ లవ్ నీకు డెఫినెట్గా దొరుకుతుంది.
నీ కూడా నీ గర్ల్ ఫ్రెండ్ తప్పకుండా దొరుకుతుందిలే. ఎందుకంటే ఎక్కడ చూసినా నీలాంటోళ్లే కదా. సిగ్గుపడింది చాలు గాని ఇంతకీ నువ్వేం చదువుతున్నావు?
BTech automotive designing.
నిజంగా చదువుతున్నావా, చెప్పుకుంటూ తిరుగుతున్నావా?
మేనేజ్ చేస్తూ తిరుగుతున్నా. అయినా నీకెందుకు చదువు గురించి? నువ్వేం చేస్తున్నావు?
నాకు చదువంటే చాలా ఇష్టం. ఎప్పటికైనా యూఎస్కెళ్ళి ఎంఐటీలో చదవాలనేదే నా కల.
ఏంటి ఎంఐటియా? దాని ఫుల్ ఫామ్ తెలుసా నీకు? ఖర్చు లేదని చెప్పి కాస్ట్లీ కలగంటున్నావా? ఎంఐటి అంటే మాటలు కాదు.
నాకు తెలుసు నా డ్రీమ్ ఎప్పటికీ ఫుల్ఫిల్ కాదని. కానీ కలలు కనడం తప్పు కాదు కదా.
Yeah of course.
నీకు ఏ డ్రీమ్స్ లేవనుకుంటా.
హలో, మనిషి నాకు ఏదో టాలెంట్ ఉంటుంది, ఏదో ఒక డ్రీమ్ కూడా ఉంటుంది.
మరి నీకేముంది?
నాకు త్రీ డీ మోడలింగ్ అంటే ఇష్టం. నేను త్రీ డీలో అద్భుతమైన కార్ డిజైన్స్ ఇస్తాను. నా డిజైన్స్ ఇంటర్నేషనల్ మోటార్ షోకి సెలెక్ట్ అయినాయి తెలుసా?
పర్లేదురా, నువ్వు నేననుకున్నంత చీపేం కాదు.